రాత్రి పది గంటల సమయంలో చిన్న గ్రామం వడ్డిపల్లి చుట్టూ ఉన్న అడవిలో కొంచెం గాలి కూడా ఆడలేదు. ఆ రోజు పౌర్ణమి. ఆకాశంలో వెన్నెలకి పొగమంచు లాంటి ఆకృతి. ఆ గ్రామంలో ఒక నమ్మకం ఉంది, పౌర్ణమి రాత్రి ఒక దెయ్యం అడవిలో తిరుగుతుందని. అది చూస్తే మనిషి వెంటాడబడతాడు, మానసికంగా విచిత్రంగా మారిపోతాడు. గత కొన్నేళ్లుగా ఆ గ్రామానికి చెందిన యువకులు పౌర్ణమి రాత్రి అడవిలోకి ఎందుకు వెళ్లకూడదు, దెయ్యం ఏముంది అని నమ్మని కొంతమంది యువకులు ఒకరోజు శరవేగంగా అడవిలోకి వెళ్లిపోయారు. వారిలో ముగ్గురు రాజు, శ్యామ్, హరి. అడవి అడుగంటని నిశ్శబ్దంగా ఉంది. మొసళ్లు గుట్టలపై పడి నిద్రపోతున్నాయి. పచ్చి చెట్ల మధ్య ఒక్కోసారి ఒక మూల చీకటి మీదకే చూస్తోంది. ఆ మధ్య లోపలికి వెళ్లిన కొంతసేపటికే రాజు ఓ విచిత్రమైన శబ్దం విన్నాడు. విని పగలబడి నవ్వాడు. ఇది ఏదో ఫేక్ సౌండ్ హరి చేసినదే అనుకున్నాడు. కాని హరి దూరంగా ఉన్నాడు. శ్యామ్ వైపు తిరిగి చూస్తే అతని ముఖం తెల్లబడి ఉంది. రాజు, మనం ఏదో భయంకరమైన విషయంలోకి వచ్చేశాం. ఇక్కడ ఏదో ఉంది. రాజు వెనక్కి తిరిగినప్పుడు ఒక తెల్లని చీర కట్టుకున్న ఆడ ఆత్మ చెట్ల మధ్య తేలుతూ కనిపించింది. ఆమె కళ్ళు రక్తంలాగా ఎరుపు, నోరు పెగలబడి ఉంది. ఒక్క క్షణానికి ఆమె చీకటి ముసుగులో కలిసిపోయింది. హరి అప్పటికే పారిపోయాడు. రాజు, శ్యామ్ కాళ్లు గడ్డకట్టినట్టు నిలిచిపోయాయి. ఆమె మళ్లీ వచ్చింది, కాని ఈసారి భూమిని తాకకుండా గాలిలో తేలుతూ, ఇవాళ మీ ఇద్దరూ వెళ్లలేరు. ఎవరు నన్ను మేల్కొల్పారు అని అడిగింది. ఆమె గతం. ఆమె పేరు లక్ష్మి. ఇరవై ఐదు ఏళ్ల క్రితం అదే అడవిలో గ్రామ పెద్దలు ఆమెను చూడచూడు మంత్రికుడు అని నిందించి బతికుండగానే కాల్చారు. ఆమె చనిపోయిన రోజు పౌర్ణమి. అప్పటినుంచి ప్రతి పౌర్ణమి ఆమె ఆత్మ అక్కడ తిరుగుతూనే ఉంది. రాజు ఒక్కసారిగా ఆమెకు నమస్కరిస్తూ, క్షమించు అమ్మ, మేము నీకు హాని చేయలేం, నీవు కూడా శాంతించు అన్నాడు. ఆమె తల ఊపింది. కాని వెంటనే అరుస్తూ, శాంతి నేను కోరలేదు, నాకు న్యాయం కావాలి, నన్ను నమ్మని గ్రామాన్ని నేను విడిచిపెట్టను అంటూ ఆత్మరాజును తాకింది. రాజు అక్కడే విగతజీవిగా పడిపోయాడు. శ్యామ్ స్పృహ కోల్పోయి కింద పడ్డాడు. కాని అప్పటినుంచి అతను మానసికంగా స్థిరంగా లేదు. ప్రతి పౌర్ణమి రాత్రి అతను అరిచేస్తూ బయటకు పరుగెత్తిపోతాడు. లక్ష్మి వచ్చింది, దెయ్యం వచ్చేస్తోంది అని. వడ్డిపల్లి ప్రజలు ఇప్పుడు ఆ అడవికి దూరంగా ఉంటారు. ప్రతి పౌర్ణమి రాత్రి ఎవరో ఒకరు ఆ అడవి చుట్టూ కేకలేస్తూ తిరుగుతుంటారు. ఎవ్వరూ చూడటానికి ధైర్యం చేయరు.